హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitra Lokam. Tirumala మూల విరాట్ ఆకర్షణ రహస్యం వీడియోలో చెప్పుకున్నాం కదండి, thondamanudu స్వామివారు ఏకాంతంగా అమ్మవార్లతో ఉన్నప్పుడు వాళ్ళ మందిరానికి వెళ్తాడు అని. కానీ అసలు ఏకాంత సమయంలో ఉన్నప్పుడు కూడా thondamanudu వెళ్ళాడు అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది కదా. అతను చేసిన పాపం వల్లే ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు మనం ఇప్పుడు మానవ రూపంలో చూడలేకపోతున్నాం. ఇంతకీ thondaman chakravarthy చేసిన పాపం ఏమిటి, ఆ కారణం ఏమిటి, ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పూర్వం కూర్ముడు అనే బ్రాహ్మణ మహాపితృభక్తిపరుడు ఉండేవాడు. ఆయనకి తన తండ్రి అంటే ఎనలేని ప్రేమ. అతని తండ్రి మరణించిన తర్వాత తండ్రి అస్థికలను తీసుకువెళ్ళి కాశీలోని గంగలో కలపడానికి అతని భార్యా పిల్లలతో కలిసి బయలుదేరుతాడు. మార్గం మధ్యలో అతని భార్య గర్భవతి అని తెలుస్తుంది. తన భార్య నడవలేకపోవడంతో అతనికి ఏం చేయాలో పాలుపోదు. ఒకవైపు తన తండ్రి కార్యం, మరోవైపు తన భార్య పిల్లల క్షేమం. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. అతని ఐదేళ్ల కుమారుణ్ణి, భార్యని సురక్షితంగా ఎక్కడ ఉంచాలో కూర్ముడికి అర్థం కాలేదు. అప్పుడు ఆయనకి మహారాజు అయిన thondaman chakravarthy గుర్తుకు వస్తాడు. ఆయన అతని భార్యా పిల్లలతో thondamanudu దగ్గరికి వెళ్ళి ఆ బ్రాహ్మణుడు రాజుకి నమస్కరించి, అయ్యా, నేను నా తండ్రి అస్థికలను గంగలో కలపడానికి కాశీకి బయలుదేరాను. గర్భవతి అయిన నా భార్య, నా పిల్లవాడు నడవలేకపోతున్నారు. కావున నేను కాశీ నుండి తిరిగి వచ్చే వరకు వారిని మీ రక్షణలో ఉంచాలని ఆశిస్తున్నాను అని అంటాడు. అప్పుడు thondamanudu, అలాగే, వారు క్షేమంగా నా దగ్గరే ఉంటారు, నీవు సంతోషంగా కాశీకి వెళ్ళి యాత్రను ముగించుకుని రమ్ము అని thondamanudu పలకగానే కూర్ముడు సంతోషించి భార్యా పిల్లల్ని అక్కడే వదిలి వెళ్తాడు. తన ఎత్తైన రాజభవనంలో ఒక సురక్షితమైన ఎత్తైన ప్రాకారంలో కలిగిన గదిలో వారిని ఉంచి వారికి ఆరు నెలలు సరిపోయే అత్యంత అద్భుతమైన ఆహారాన్ని సమకూర్చి కనీసం ఈగలు కూడా లోపల పోవడానికి వీలు లేకుండా చేసి రాజభటులను కాపలాగా ఉంచుతాడు. కొన్ని రోజుల తర్వాత thondamanudu వారి గురించే మర్చిపోతాడు. ఆ రాజభవనంలో వారి యోగక్షేమాల గురించి కూడా మర్చిపోతాడు. ఒక సంవత్సరం తర్వాత కూర్ముడు కాశీయాత్ర ముగించుకొని thondamanudu దగ్గరికి వచ్చి తన భార్య పిల్లల గురించి అడుగుతాడు. కొంతసేపు ఆలోచించాక కానీ తొండమానుడికి ఈ విషయం గుర్తు రాలేదు. తొండమానుడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వారు క్షేమంగా ఉన్నారు, మీ భార్య గర్భవతి కదా, ఇప్పుడు ఆడబిడ్డ కూడా జన్మించింది అని ఏం చెప్పాలో తెలియక నాలుగు అబద్ధాలు కూడా కలిపి చెప్పేస్తాడు.
కాకపోతే వాళ్ళు వెంకటాచలానికి స్వామివారి దర్శనం గురించి వెళ్ళారు, తొందరలోనే వచ్చేస్తారు, అంతవరకు నువ్వు మా సత్రంలో ఉండు అని అంటారు. thondamanudu పరుగు పరుగున తల్లి బిడ్డలను ఉంచిన గదిలోకి వెళ్ళి చూడగా వాళ్ళు శవాలు అయిపోతారు. అక్కడ కేవలం అస్థికలు మాత్రమే మిగిలాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి తొండమానుడికి. తాను చేసిన పాపానికి ఏం చేయాలో అర్థం కాక పరుగు పరుగున వెంకటాచలానికి రహస్య మార్గంలో వెళ్తాడు. అప్పుడు స్వామివారు ఏకాంతంగా శ్రీదేవి bhoodevi అమ్మవార్లతో ఉంటారు. thondamanudu రాగానే lakshmi devi స్వామివారి వక్షస్థలంలోకి, bhoodevi అమ్మవారు భూతీర్థంలోకి వెళ్ళి దాక్కుంటారు. thondamanudu, స్వామి మీరే నన్ను కాపాడాలి అని జరిగిందంతా చెప్తాడు. అప్పుడు venkateswara swamy తొండమాన్తో, ఎంతటి ఘోర పాపానికి ఒడిగట్టావు నువ్వు, ఆశ్రయం ఇస్తానని చెప్పి వారిని వికట జీవుల్ని చేస్తావా, నీకంటే క్రూరంగా మరొకడు ఉండడు అని తిట్టగా అప్పుడు thondamanudu, స్వామి నన్ను క్షమించండి, ఈ పాపం నుండి నన్ను కాపాడండి అని మొరపెట్టుకుంటాడు. వెంటనే ఆ అస్థికలను తెప్పించి తిరుమలలో ఉండే మహోన్నతమైన పాండవ తీర్థం దగ్గరికి వెళ్తారు. స్వామివారు ఆ పవిత్రమైన పాండవ తీర్థంలో మునిగి ఆ అస్థికల పైన నీళ్లు చల్లగానే వారు సజీవులు అవుతారు. thondamanudu బ్రాహ్మణుడికి పాప పుట్టిందని చెప్తాడు కాబట్టి స్వామివారు ఆ తల్లి గర్భంలో మరణించిన పాపను కూడా బ్రతికిస్తాడు. thondamanudu తల్లి బిడ్డలను తీసుకువెళ్ళి కూర్మమూర్తికి అప్పగిస్తాడు. అప్పటి నుండి ఆ పాండవ తీర్థాన్ని అస్థి తీర్థం అని కూడా పిలవడం ప్రారంభించారు. అప్పుడు స్వామివారు, తొండమాన్, నువ్వు నా భక్తుడు అయినా సరే నువ్వు చేసే ప్రతి అపరాధాన్ని నేను క్షమించలేను. నేనున్నాను అని నువ్వు సర్వపాపాలు చేస్తున్నావు. ఇక మీదట నీకు కానీ మరెవ్వరికి కానీ మానవ రూపంలో నేను కనపడను. శిలారూపంలోనే ఇక మీదట తిరుమలలో భక్తుల్ని అనుగ్రహిస్తాను అని చెప్పి వెంటనే శిలగా మారిపోతారు. అందుకనే తిరుమలలో మనం చూసే స్వామివారు సాక్షాత్తు ఆ స్వామివారి రూపంగానే మనం భావించి ఇప్పటికి కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఇంత జరిగినా కూడా thondamanudu తన అహంకారాన్ని మళ్ళీ చూపిస్తాడు. ఆ తర్వాత స్వామివారు అతన్ని ఏం చేశాడు అన్న విషయాలు తెలియాలంటే please wait for the next videos. Me support మాకు చాలా అవసరం అండి. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి వెళ్ళేలాగా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ కూడా చేసి చెప్పండి. Thank you so much for watching. Please subscribe.